దేశ విదేశాల్లో పేరుగాంచిన రామరాజ్ కాటన్స్ రాబోయే పండుగలకు మరిన్ని వెరైటీలను అందించనుంది. ఈ సందర్భంగా రామ్రాజ్కి ప్రభుత్వం నుంచి కూడా మంచి గుర్తింపుందని, గత నలభై రెండేళ్లుగా తెలుగు సంస్కృతికి అద్దం పట్టేలా సాంప్రదాయ వస్త్రాలను అందిస్తున్నామన్నారు రామ్రాజ్ సంస్థ ఫౌండర్ చైర్మన్ నాగరాజన్.
రామ్రాజ్ కాటన్ అంటే అందరికీ బాగా తెలుసు. ఇది నలభై రెండు సంవత్సరాలుగా ఈ ఆంధ్రాలో, తెలంగాణలో మొదలుపెట్టి ఇప్పుడు వరకు ఒక పెద్ద వృక్షంగా మారింది, అందరికీ తెలిసిందే. తమిళనాడు మాత్రం కాదు, సౌత్ ఇండియా మాత్రం కాదు, ఇండియా మాత్రం కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో అందరికీ రామరాజ్ అంటే పంచులు, పంచులు అంటే రామరాజ్ అందరికీ తెలిసిపోయింది. రామరాజ్ ఈ ఫార్టీ టూ ఇయర్స్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, రీసెంట్గా ప్రాఫిట్ పెడతాం, రీటైల్ షాప్కి రీజనబుల్ మార్జిన్ ఇస్తాం, కష్టపడి వచ్చే వాళ్ళకి రీజనబుల్గా రేటుకు సరుకు అమ్ముతాం. తమిళనాడు మాత్రం కాదు, ఇండియా మాత్రం మొత్తం అందరికీ సేమ్ ఒకే రేటే. కంపెనీ నుంచి డైరెక్ట్గా ఒక ఎంఆర్పి పెట్టుకొని అందరికీ చేశారు కాబట్టి ప్రజల దగ్గర నుంచి మంచి ట్రస్ట్ మాకు వచ్చింది. తెలంగాణలో నలభై మూడు షోరూమ్ ఉంటుంది, దాంట్లో ఇరవై తొమ్మిది షోరూమ్ హైదరాబాద్లో ఉంటుందన్నమాట.